ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. శుక్రవారం శుక్రవారం నాడు చెయ్యకూడని పనులు అంటే ఇది లక్ష్మీదేవి అమ్మవారికి ప్రీతికరమైన రోజు. ఈ యొక్క వారము రోజు ఏం చెయ్యకూడదు, ఏం చెయ్యాలి అని చెప్పంటే ప్రతి శుక్రవారం నాడు అత్యవసరమైతే తప్ప ఆ ఆ రోజు మీ యొక్క ధనమును అంటే డబ్బును ఇతరులకు కానీ బయటికి కానీ ఇవ్వడం అనేది చెయ్యకూడదు. అంటే మీరు ఒకరికి అప్పుగా ఇస్తున్నారు అనుకుంటే ఆ రోజు మీరు విరమించుకోండి. మిగతా శనివారం కానీ ఆదివారాలు కానీ మిగతా వారాల్లో ఇవ్వచ్చు. తద్వారా నిత్యావసర వస్తువులు ఎలాగండి అని చెప్పంటే నిత్యావసర వస్తువులకు డబ్బు ఇవ్వచ్చు అని ఇది చేసుకోవచ్చు. అయితే ఇంకోటి మరి ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ వస్తే ఎలాగండి అని చెప్పని మీరు అడగచ్చు. ఎమర్జెన్సీ ఉంటే ఇంట్లో అమ్మవారికి ఆ యొక్క ధనం ఏదైతే ఉందో చూ అమ్మవారికి ప్రతిమకు కానీ లేదు అని చెప్పంటే ఆ యొక్క ఫోటోకు అని ఆ చిత్రపటానికి కానీ ఇలా ఇట్లా నమస్కారం పెట్టి అమ్మవారికి పెట్టి తీసుకుపోయి బయట ఇవ్వాలి. కానీ ఏదైనా మీరు అప్పు ఇవ్వాల్సి వస్తే, అప్పు చెల్లించాల్సి వచ్చినా ఆ రోజు మాత్రమైతే ధనము అయితే బయటికి ఇవ్వకూడదు. తద్వారా మీ యొక్క ఇంట్లో ఉన్న అన్నదమ్ములు వారిని ఎలాంటి కష్టాలకు కానీ మనసు నొప్పించే మాటలు కానీ అనకూడదు. తద్వారా అదే మీ చెల్లెలు అంటే ఆడపడుచు, మీ యొక్క ఇంటి ఆడబిడ్డ అనొచ్చు, ఆడపడుచు అనొచ్చు, మీ యొక్క చెల్లెలు కానీ చెల్లెలు గారి భర్తను కానీ కూడా వారిని కూడా ఏదైనా ఇబ్బంది మాటలతోటి కానీ ఏదైనా దూషించే మాటలతోటి కానీ అనకూడదు. వారికి ఎలాంటి హాని కూడా చెయ్యకూడదు. తద్వారా మీ యొక్క ఇంటి ఇల్లాలు అంటే ఆమె మీ యొక్క ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవి, లక్ష్మీదేవితోటి సమానము. ఆమెను కూడా ఆ రోజు కన్నీటి కన్నీరు పెట్టించే మాటలు కానీ బాధలు కానీ పెట్టించకూడదు. ఇది తర్వాత ఎందుకంటే ఇలాంటి ఏమైనా చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదండి, ఆమె వెళ్ళిపోతుంది. తద్వారా ఆ రోజు శుక్రవారం రోజు మీ ఇంటిని శుభ్రంగా కడుక్కొని ఆ పూజ మందిరం అలంకరించుకొని పచ్చని మామిడి ఆకుల తోరణాలతో నింపుకొని ఆ పూజలు చేసుకుంటాము. ఆ రోజు కూడా మీ యొక్క ఇంటి గడప ఉంది కానీ ఆ గడపను కూడా తొక్కవద్దు. ఎందుకంటే పసుపుతోటి చేసిన మనకు పసుపును ఇట్లా అలుకుతాం కదండి, పసుపుతోటి ఇట్లా రాసిన ఉంది ముగ్గులు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గులో కానీ దీనిలో కానీ తర్వాత ఆవు ఆవు వెనుక తట్టులో కానీ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా <clears throat> గోమాతకు కానీ ఎలాంటి అపచారాలు కానీ వాటిని ఇట్లా దూషించడం కానీ ఇలాంటి మాటలు అనకూడదండి. ఎందుకంటే ఎప్పుడూ అనకూడదు, ఎప్పుడు ఏ రోజైనా అనకుండా ఉంటే చాలా మంచిది. ఆ రోజు శుక్రవారం రోజు కూడా ఇలాంటి ఏమి అనకుండా ఉంటే మీకు లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోనే ఎప్పుడు చే నిలిచి ఉంటుంది. అందుకోసం మీకు డబ్బు సంపద అన్నీ మీకు సమృద్ధిగా వస్తాయి. కాబట్టి ఈరోజు మీరు శుక్రవారం రోజు ఇవి చేయకుండా ఉంటే మీ ఇంట లక్ష్మీదేవి అమ్మవారు ఎప్పటికీ స్థిరస్థాయిగా అంటే ఎప్పుడూ వర్ధిల్లుతూ సుఖశాంత సుఖ సుఖ సంతోష సంతోషాలతోటి మీ ఇల్లు వర్ధిల్లుతుంది. కాబట్టి ఇది చేయండి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.